Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి volunteers కోసం ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది ఒక విధంగా గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకనంటే గత రెండు నెలలుగా వాలంటీర్స్కి అయితే శాలరీస్ పడట్లేదు. సో ఎందుకు అని చెప్పేసి మనకి క్లియర్గా మన వాలంటీర్స్కి సంబంధించిన మినిస్టర్ గారు అయితే ప్రెస్ ముందు చెప్పడం జరిగింది. ఎందుకనంటే రెండు వేల ఇరవై మూడు మనకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ జాయిన్ అయ్యాం కదా. సో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ మన volunteers అందరికీ రెన్యువల్ చేయాలి. సో ఏమైందంటే మాజీ సీఎం జగన్ మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే రెండు వేల ఇరవై మూడులోని వాలంటీర్స్కి ఎవరికి రెన్యువల్ చేయలేదు. సో ఆ రెన్యువల్ చేయకపోవడం వల్లే ఇప్పుడు ప్రజెంట్ ఈ టూ మంత్స్ శాలరీస్ ఆగిపోయాయి. అది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మిస్టేక్ అది. దానివల్లే మీకు జీతాలు ఆగిపోయాయని చెప్పేసి అని డోలా బాల వీరాంజనేయ స్వామి వాలంటీర్ సచివాలయ మినిస్టర్ అన్నమాట. సో అతను చెప్పారు. సో మీకు పద్నాలుగు ఆగస్టు పద్నాలుగో తారీఖున మీ అందరికీ రెన్యువల్ చేసి పదిహేనో తారీఖు తర్వాత మీ జీతాలు మీకు వెనక్కి వస్తాయి. సో ఎవరు భయపడద్దు, volunteers విధుల్లో ఉన్నట్టే. ఎవరైతే రాజీనామా చేయలేదో వాళ్ళందరూ మీరు ఆల్రెడీ వర్క్లో ఉన్నట్టే అని చెప్పేసి అని క్లియర్గా స్పష్టం చేశారు. సో volunteers అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన న్యూస్ అని చెప్పాలి. ఎందుకనంటే ఇన్ని రోజులు అసలు నమ్మకం లేకుండా ఉన్నారు. సో మీకు పెండింగ్ ఉన్న శాలరీస్ కంపల్సరీగా పడిపోతాయి. సో volunteers అందరికీ ఇది చాలా పెద్ద గుడ్ న్యూసే. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching. Volunteers మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thanks for watching once again. ఇంకో టాపిక్తో మీ ముందుకు వస్తాను. Okay, bye.